ఫస్ట్ Sandhya Reddy గారి నుంచి వస్తున్నా. Sandhya Reddy గారు, ఏదైతే 33% రిజర్వేషన్ సంబంధించి బిల్లుకు సంబంధించి వాళ్ళు ఎట్టకేలకు సభలోకి వచ్చింది, ఎట్లా చూస్తారు దీన్ని?
చెప్పండి. ఎట్లా చూసేది ఏంటండి, ఇప్పుడు మన్మోహన్ సింగ్ గారు పీఎంగా ఉన్నప్పుడే రాజ్యసభలో ఆమోదం తెలిపింది. 2008లో మనము ఆమోదం తెలిపిన తర్వాత కూడా 2010లో మే 8వ తారీఖు నాడు మరి అది ఓకే అయింది. అంటే ఈ 20 సంవత్సరాల నుంచి మహిళా బిల్లు గురించి కాంగ్రెస్ పార్టీ అంటే శుభపరిణామం. ఈరోజు పార్లమెంట్లో వాళ్ళు ఆమోదించడము, రేపు ఇవన్నీ చేయడం అనేది అదే ప్రతి పార్టీలకు అతీతంగా ఎప్పటి నుంచో. ఎందుకంటే మహిళా బిల్లు అనేది మానస పుత్రిక. ఇలా కాంగ్రెస్ పార్టీ దాని గురించే కదా మేము మొన్న సీఎం టీడబ్ల్యూ సమావేశాలు జరిగినప్పుడు కూడా ఫస్ట్ లో మాట్లాడింది కూడా మహిళా బిల్లు గురించే మేము మాట్లాడింది. కాబట్టి ఇది ఏమవుతుందంటే, ఇది ఏదో మనం ఎన్నికల కోసం కాకుండా, ఎన్నికల వ్యూహంతో కాకుండా బీజేపీ పార్టీ చిత్తశుద్ధితో పనిచేసి నిజంగా కూడా మహిళలకు నిజంగా ఇయ్యాలనుకుంటుంది అనుకున్నప్పుడు దాన్ని ఎవరు కూడా అందరం స్వాగతిస్తాం. అది ఇప్పుడు కాదు, ఎప్పుడైనా మేము గతంలో కూడా చెప్పినాం, తెలంగాణ మేము ఇచ్చినాము, మరి మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు, మరి మహిళా బిల్లు ఎందుకు పాస్ చేయట్లేదు, మహిళా బిల్లు పెట్టండి అని చెప్పి చాలా సందర్భాలలో కూడా చెప్పినాం. కాబట్టి ఒక్కొక్కటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వీళ్ళు బీజేపీ పార్టీ చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఆర్టికల్ 370 అయితే ఏరగా పకడ్బందీ చేశారో, త్రిబుల్ తలాక్ ఉంది, అలాంటివి చట్టాలు ఉన్నాయి. దాన్ని ఎట్లా అయితే ఇంప్లిమెంటేషన్ చేసిండ్రో, ఎంత పకడ్బందీ ప్లాన్ తో చేసింది. ఈ మహిళా రిజర్వేషన్ బిల్లు కూడా ఆ రకంగా చేయాలి. చేస్తేనే అప్పుడు అది నిజంగా ఇప్పుడు వాళ్ళ జనాలు అనుకోవడం ఏంటంటే ఇది ఎన్నికల కోసమేనా లేకపోతే ఎన్నికల వచ్చే టైంలో ఇట్లా చేస్తున్నారని ప్రజల అపోహ ఉంది. ఆ అపోహ దాన్ని కొట్టిపారేయాలి. ఎందుకంటే ఇలా అందరం కూడా ఈ మహిళా బిల్లును స్వాగతం. మనం ఎప్పటి నుంచో చాలా సందర్భాల్లో స్థానిక సంస్థలు 50% ఇచ్చిండ్రు. సో ఇది చట్టసభలో వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ రోజు మరి ఆ ప్రతి బిల్లు విషయంలో ప్రతి విషయంలో కూడా మహిళలకు పెద్దపీట నేసింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఇలా స్వయాన ఒక మహిళనే ఒక కాంగ్రెస్ పార్టీ అనేది ఇందిరాగాంధీ చూసుకుంటే, సోనియా గాంధీ గారిని చూస్తే, ప్రతిభా పార్టీ, ఎంతో హేమీలు మహిళలు చట్టసభలు.
రైట్, మీరు సంజయ్ రెడ్డి గారు, మీరైతే చిత్తశుద్ధితో ఉన్నారంటున్నారంటే ఇప్పుడు ఈ బిల్లుకి ఆమోదం తెలుపుతారా లేకుంటే ఎట్లా? ఆల్రెడీ ఆ బిల్లు ప్రవేశపెట్టేటప్పుడు ఖర్గే గారు కూడా మధ్యలో ఇంటరాక్ట్ అయ్యి ఆయన కూడా ప్రసంగించారు.
ఒకటి సార్, బిల్ అనేది ఇలా బీజేపీ పార్టీ కొత్తగా తీసుకొచ్చింది ఏం లేదు. మేము మీకు ఇందాక క్లియర్ గా చెప్పిన స్వాగతిస్తాము, అది మంచి పరిణామం కాదని ఎవరు అన్నారు. మేము ఇందాక మీకు క్లియర్ గా చెప్పిన, గతంలో కూడా మేము తెలంగాణ మేము ఇచ్చినాము, మీరు మహిళా రిజర్వేషన్ బిల్లుని మీరు పాస్ చేయండి, పెట్టండి, ఆమోదించండి అని కూడా చెప్పినాం.
కానీ ఇది 1996లోనే దేవేగౌడు వారి ఆధ్వర్యంలో వచ్చిన బిల్లు కదా, అప్పటి నుంచే వస్తున్నటువంటి పరిస్థితి ఈ ఇన్ని సంవత్సరాల నుంచి అలాగే పెండింగ్ ఉంటుంది.
కొన్ని సంవత్సరాల నుంచి మహిళా రిజర్వేషన్ బిల్లు గురించి చాలా సందర్భంలో మహిళలందరూ పార్టీలకు అతీతంగా కూడా మహిళా రిజర్వేషన్ బిల్లు గురించి చాలా సందర్భాల సామాజికవేత్తలే కానివ్వండి, పార్టీలకు అతీతంగా ఎన్నో సంఘాల కానివ్వండి, ఎంతో మంది ఉద్యమాలు.